తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతూ సూళ్లూరుపేటలో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె 31వ రోజుకు చేరింది. దీక్షలో భాగంగా జగనన్నకి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మా సమస్యల్ని పరిష్కరించాలని వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి, యూటీఎఫ్ నాయకులు రాజశేఖర్ మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని గత నెల రోజులుగా శాంతియుతంగా నిరసన చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. మా సమస్యని పరిష్కరించేంత వరకు సమ్మెను విరమించే ప్రసక్తే లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పద్మనాభయ్య, లక్ష్మయ్య, యూటీఎఫ్ నాయకులు, అంగన్వాడీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు అందరూ కూడా 31 రోజులుగా సమ్మెలోకి దిగి సమ్మెకి పెద్ద ఎత్తున పోరాటం చేసుకుంటున్నాము. ప్రభుత్వానికి మేము చెప్పేది ఒకటే, మేము న్యాయపరమైన కోరికలు కోరుకుంటున్నాము. ఈ రోజు సమ్మె అనేది మీకు ముందుగానే 3 నెలల ముందు తెలియపరిచాము. ఇది కొత్తగా మీ దగ్గరకు వచ్చింది కాదు. సంవత్సరం రోజులుగా మా నాయకులంతా మీ చుట్టూ తిరిగారు, సమ్మె నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మీరందరూ కూడా ఎస్మా చట్టం ప్రయోగిస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఎస్మా చట్టం అనేది అత్యవసర విభాగాలకు వర్తిస్తాయి. మాకేమన్నా మేము పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టు అంగన్వాడీ కార్మికులము మీకు అందరికీ ఓట్లు వేయలేదా జగనన్న? అంగన్వాడీ ఆయాలు కానీ టీచర్లను కానీ బిఎల్ఓ డ్యూటీలు చేశాం మేము. టీచర్స్ చదువుకున్న ఆయమ్మలు కూడా బిఎల్ఓ డ్యూటీలు చేశారు కొన్ని ప్రాంతాల్లో. మేమందరం కూడా ఆ రోజు జగనన్న వస్తే మాకు జీతం పెంచుతాడు, మా న్యాయమైన కోరికలు ఆయన పాదయాత్ర తెలియజేసినట్టు మాకు అన్ని కూడా సమస్యలు తీరుస్తాడు అనే ఉద్దేశంతో మేమే కాకుండా మా కుటుంబాలు ఒక్కొక్క టీచరు 100 కుటుంబాలు, 150 కుటుంబాల పరిధిలో మేము గ్రామ స్థాయిలో పనిచేస్తున్నాము. ఈ రోజు మేమే కాదు, మాకు మద్దతుగా మా లబ్ధిదారులు అందరూ ఉన్నారు, మా వెనక మా కుటుంబాలంతా ఉన్నాయి. ఈ 150 కుటుంబాలు కూడా ఉన్నాయి. మా అందరూ మీకు వద్దని మేము అడుగుతున్నాం. మెయిన్ డిమాండ్ జీతం పెంచాలి, మినీ టీచర్లు మెయిన్ టీచర్లుగా గుర్తించాలి. ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మాకు గ్రాడ్యుయేట్ అమలు చేయాలని అడుగుతున్నాము. ఏం గొంతెమ్మ కోరికలు కాదు, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఖచ్చితంగా మీరు మాకు న్యాయమైన కోరికలు తీరుస్తారని మేము వెయిట్ చేస్తున్నాము. లేకపోతే అంగన్వాడీ కార్మికులము మా సత్తా ఏదో మీ ప్రభుత్వానికి తెలియపరుస్తాం తొందరలోనే.
జీజే రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు 31 రోజులుగా చేస్తున్నటువంటి ఈ సమ్మెకు యూటీఎఫ్గా మేము పూర్తిగా మా సహకారాన్ని, మా సంఘీభావాన్ని, మా మద్దతును తెలియజేస్తున్నాం. దాదాపు నెల పైగా చేస్తున్నటువంటి ఈ సమ్మెను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం అనేది మేము ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు అడిగేటువంటి న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రభుత్వం వెంటనే తీర్చాలి. ఇలాంటి న్యాయమైన డిమాండ్లు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చమని మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి దిగివచ్చి చర్చలకు పిలిచి వారి న్యాయమైన కోరికలన్నీ తీర్చాల్సిందిగా మేము యూటీఎఫ్ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే వాళ్ళతో కలిసి మేము కూడా పోరాటం చేయడానికి, ఈ పోరాటాన్ని మరింత ఉధృతంగా చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు సాధించుకునే వరకు అంగన్వాడీ వర్కర్స్కి, సిఐటికి మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పోరాటం గ్రాడ్యుయేటీ అమలయ్యేంత వరకు ఎస్మా చట్టానికి భయపడం భయపడం, పోరాడి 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 తీరుతాం. సిగ్గే సిగ్గు 31 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు రోడ్డు మీద కూర్చోబెట్టిన జగన్ గారి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు 31 రోజులుగా అంగన్వాడీ కార్మికులు రోడ్డు మీద కూర్చోబెట్టిన జగన్ గారి ప్రభుత్వం. దేశ సంక్షేమ శాఖ మంత్రి పట్టించుకోకపోవటం. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union.
అడుగు జీవుల హక్కులకై పోరాడే వీరులారా.
జెండర
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.